Good morning అండి. ఎట్టకేలకు గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు ప్రధానంగా ప్రిలిమినరీ ఫలితాలు విడుదల చేసినట్టుగా మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్ కూడా దాంట్లోనే చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా జూన్లో మెయిన్స్ అని చెప్పడం జరిగింది. స్టార్టింగ్ నుంచి do or die channel వాస్తవానికి కట్ ఆఫ్ విషయంలో కొంత తక్కువగా ఉంటుందేమో, 64 నుంచి 68, 70 ఆ ప్రాంతాల ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందేమో అనుకున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు మనకు క్వాలిఫై అవుతున్నటువంటి మన ఆస్పిరెంట్స్ కావచ్చు, do or die channel subscribers కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, అదేవిధంగా అన్అకాడమీలో నాకున్నటువంటి మా స్టూడెంట్స్ కావచ్చు, అందరూ కూడా క్వాలిఫైయింగ్ మార్క్స్ని బట్టి చూస్తే దాదాపుగా 78 దగ్గర ఉందేమో అనేది ఒక అంచనాకు రావడం జరిగింది. అంతేగాని అది స్పెసిఫిక్గా 78 ఉందా 77 ఉందా అనేది మాత్రం తెలియదు. ఓపెన్ కట్ ఆఫ్ నా ఐడియాలజీలో 78 దగ్గర ఉన్నదేమో అనిపిస్తుంది. గతంలో యుగురం నరేష్ సార్ కూడా ఛానల్లో వాస్తవానికి చేసినటువంటి సర్వేనే కరెక్ట్ అయింది. వాస్తవం అంతా ఆ స్థాయిలో ఉండదేమో కట్ ఆఫ్ అనేది నాకు చాలా కాలం నుంచి నా అభిప్రాయం ఉండే. కానీ do or die చేసినటువంటి అనేక సర్వేల్లో ఒకసారి మొదటిసారిగా అంచనాలు తప్పినటువంటి సర్వే అంటే మాత్రం గ్రూప్ 1 విషయంలో మాత్రం అది మన తప్పిదంగా ఒక ఎక్స్పెక్టేషన్ చేయలేక పోయినామనే చెప్పాలి. ఇంకా నా వర్షన్కి వచ్చేసి వ్యక్తిగతంగా నాకేముంటుంది ఆలోచన మీ పర్సెప్షన్లో అంటే, ఒక తల్లి తనకు తెలిసినా తెలియకున్నా కొడుకు బిడ్డ నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావమ్మా అని ఎలా చెప్తాడో నా పర్సెప్షన్ కూడా నా ఉద్దేశంలో అదే ఉంటుంది. బట్ మీరందరూ కూడా కావాలని అనుకున్నా, కావాలని కోరుకున్నా కొంత మేరకు కట్ ఆఫ్ అనేది పెరిగింది. కొంతమంది కావచ్చు కాకపోవచ్చు, అదొకటి. సో ఇంతటితో కాని వాళ్ళు అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. కాని వాళ్ళు ఇంతటితో ఏదో అయిపోయింది ఇక జరిగిపోయింది అనేది కాదు. ప్రతి మెట్టు ప్రతి ఎదురుదెబ్బ జీవితంలో ఒక కొత్త మలుపు, కొత్త పాఠవం. సో మీరు డెఫినెట్లీ ఇంకేదో ఒక మంచి వైపు ఆలోచించండి. ఇంకా అనేక అవకాశాలు ఉన్నాయి. గ్రూప్ 2లో కూడా గ్రేడ్ 3 లాంటి మున్సిపల్ కమిషనర్ లాంటి పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా జేఎల్ లాంటి నోటిఫికేషన్ గ్రూప్ 1 క్యాడర్ పోస్టులు ఉన్నాయి. సో మీకు ఏది సూటబుల్ అవుతుందో ఎస్డబ్ల్యూఓ లాంటివి ఉన్నాయి, అదేవిధంగా గ్రూప్ 3 లాంటివి ఉన్నాయి. ఖచ్చితంగా ఉద్యోగం కావాలనుకుంటే కొన్ని నోటిఫికేషన్లు ఉన్నాయి. మంచి ఉద్యోగం కావాలనుకుంటే జేఎల్ లాంటివి, గ్రూప్ 2 లాంటివి ఉన్నాయి. ఇంకా దీని తర్వాత ఆ తరహా ఉద్యోగాలు అంటే అవే. సో ఎవరు కూడా బాధపడొద్దు. Do or die channel నుంచి నా రిక్వెస్ట్, మీరు డెఫినెట్లీ ఏదో ఒకటి సక్సెస్ సాధిస్తారు. ఎవరైతే ఒక మంచి హార్డ్ వర్క్ తోటి ఒక మంచి ఓరియంటేషన్ తోటి ముందుకెళ్ళే వాళ్ళు ఉన్నారో డెఫినెట్లీ మీకు సక్సెస్ ఏదో రోజు భగవంతుడు ఏదో రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాడు. మీరు ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో బాధపడద్దు. Do or die channel నుంచి నా చిన్న రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే ఏదో రూపంలో మీకు సక్సెస్ ఎదురు చూస్తూ ఉంటుంది. ఓకేనా? వాస్తవానికి ఇంతకన్నా ఈ సందర్భంలో ఎక్కువ చెప్పే, ఎందుకంటే మీ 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 వైఫల్యాన్ని నేను ఒక మాటతో చెప్పలేను. సో భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, నిజంగా మీకు వచ్చినటువంటి స్కోర్ కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సక్సెస్ అయిన వాళ్ళు కానీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కానీ మీకు ఒక మంచి వీడియోని ఒక మంచి సలహా రూపంలో, ఒక మంచి గైడెన్స్ రూపంలో ఒక మంచి వీడియోని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. డెఫినెట్లీ తీసుకొస్తా, నా మీద నమ్మకం ఉంచండి. మీకు మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక మంచి వీడియోలో కలిసే ప్రయత్నం చేస్తా. సో ఇక మీతో పాటు మెయిన్స్లో నేను కూడా కలిసే ప్రయత్నం చేస్తా మెయిన్స్ ఎగ్జామినేషన్లో. ఇక ప్రధానంగా వార్త విషయానికి వస్తే 5 ప్రశ్నల తొలగింపు, జూన్లో మెయిన్స్ ఎగ్జామ్ 1:50కి తీసుకున్నట్టుగా చెప్పడం జరిగింది. ఇంకా ముందు పేజీలో ఇది నమస్తే తెలంగాణ పత్రికలో వచ్చినటువంటి వార్త. రాష్ట్రంలో 503 గ్రూప్ 1 పోస్టులను భర్తీ చేసేందుకు Tspsc గత ఏడాది ఏప్రిల్ 26న నోటిఫికేషన్ వెలువరించిందని, దానికి 3,80,000 మంది అభ్యర్థులు అక్టోబర్ 16న ఎగ్జామ్కు రాసినట్టుగా చెప్పడం జరుగుతుంది. ఇక తుదికి ఇచ్చింది, దాంట్లో కూడా ఒక 5 ప్రశ్నల్ని తొలగించినట్టుగా చెప్పడం జరిగింది. 145 మార్కులకు 125 వస్తే 150కి లెక్కించి 124.137గా, అంటే ఆ మెథడ్ ఏదైతుందో మెథడ్ స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి తుది మెరిట్ జాబితా విషయంలో 25,000 మంది గత గ్రూప్ 1 విషయంలో గతంలో ఓవరాల్గా 25,000 మందిని సెలెక్ట్ చేసే అప్పుడు ప్రిపేర్ అయినా కాకున్నా కూడా చాలామంది తెలివైనటువంటి అభ్యర్థులు సెలెక్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈసారి విషయం ఏంటంటే ఒక డిఫరెంట్ పరిస్థితి. నిజంగా ప్రిలిమినరీ కోసం చదివితే కూడా సక్సెస్ కానటువంటి అభ్యర్థుల సంఖ్య చాలా ఎక్కువగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది ఎందుకనంటే కేటగిరీ వైజ్గా తీయడం వల్ల. సో గతంలో ఈ కేటగిరీ విధానం అయితే లేకుండే, సో అదొక భాగం. మొత్తానికి అదొకటి కావచ్చు. ఇంకా మన సొంత వైఫల్యాలు, మనం టైం కేటాయించకపోవడం అనేది కూడా కావచ్చు. చాలామంది ఆస్పిరెంట్స్, కొంతమంది 73 వచ్చినటువంటి బీసీబీ ఆస్పిరెంట్స్, కొంతమంది 72, 74 వచ్చినటువంటి బీసీడీ ఆస్పిరెంట్స్ కూడా, 71 వచ్చినటువంటి ఎస్టీ కూడా రాలేదని అంటారు. సో మొత్తానికి ఏదేమైనా మీరు ఇక్కడ జరిగినటువంటి వైఫల్యాన్ని ఒకసారి పునశ్చరణ చేసుకోండి. ఎందుకు మన వైఫల్యం జరిగింది, ఏదో ఒక విషయంలో బలమైనటువంటి కారణం డెఫినెట్లీ మీ మనసుని స్పృశిస్తూ ఉంటుంది. సో ఎస్, ఇక్కడ నేను ఆ రోజు చేసిన కాబట్టే ఇది తప్పిదం అయి ఉంటుంది అనేది అంత మాత్రం దానికి మాత్రం కుంగిపోవద్దు. లైఫ్ అనేది ఫుల్ ఆఫ్ ఆపర్చునిటీస్. దీనికోసమే పుట్టం, ఏదో గ్రూప్ 1 కోసమో గ్రూప్ 2 కోసమో ఇక ఉద్యోగం చేస్తానికి మనిషి ఏం పుట్టాడు. ఒక డిఫరెంట్ ఓరియంటేషన్, డిఫరెంట్ థింకింగ్ ఆలోచించండి. డెఫినెట్లీ మీకోసం ఏదో ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది. మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you so much. ఇంకా మీరు do or die channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Do or die app download చేసుకోలేని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 సంబంధించినటువంటి ఇతర జేఎల్ జిఎస్ పేపర్లకు సంబంధించినటువంటి అన్ని జిఎస్ పేపర్లు కూడా అందులో గ్రూప్ 2 మన do or die యాప్లో ఉన్నాయి. మీకు డెఫినెట్లీ యూస్ఫుల్గా ఉంటుంది. అనేక స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీస్ అందులో బోధించడం జరుగుతుంది do or die యాప్లో. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా మిమ్మల్ని ఉత్తేజపరుస్తూ ఒక మంచి వీడియోని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఓటమి శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు, ఇంకా లైఫ్ అనేది ముందుకు సాగుతూనే ఉండాలి. డెఫినెట్లీ మీకోసం ఏదో మాత్రం ఖచ్చితంగా ఎదురు చూస్తుంది అనేది మాత్రం చెప్పగలుగుతా. Thank you, thank you so much. జై హింద్.